రెండో బహుమతిగా 30,000 రూపాయలు, మూడో బహుమతిగా పూజల వెంకటరమణ గారు అప్పనపల్లి వారు 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా మోపూరు సులోచనమ్మ గారి జ్ఞాపకార్థం మోపూరు పుల్లయ్య గారు 10,000 రూపాయలు, ఐదో బహుమతిగా రాగిమాను మనోహర్ గారు పుల్లూరు లారీ డ్రైవర్ గారు 5,000 రూపాయలు, ఆరో బహుమతిగా బత్తల నాగేశ్వర గారు పట్టిమీదపల్లి వారు 3,000 రూపాయలు, ఏడో బహుమతిగా నగసాని సిద్ధయ్య గారు పట్టిమీదపల్లి వారు 2,000 రూపాయలు, ఎనిమిదో బహుమతిగా మట్టా వెంకటరమణారెడ్డి గారు పాటిమీదపల్లి వారు 1,500 రూపాయల కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారు రావాలి ముందుకు. గౌరవనీయులు ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆ తదుపరి 15వ జత వారు శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు కుమరావులపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి.
నేను మొన్ననే ఏడిచి రాజా అమరాంపల్లి అంట పట్టుకుంటాడు కొంగు పరుగు తీసుకునే ఆ వాళ్ళకు మళ్ళీ ఈ వాళ్ళకి వచ్చే మళ్ళీ ఇక్కడ పోయి ఆడ పనుకుని అదే.
ఏమయ్యా అలా మీసాలకు పోయి జత యజమానికి గౌరవనీయులు తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, గౌరవ పెద్దలు రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారు జత యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, గౌరవనీయులు వారు కూడా యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏమయ్యా, తదుపరి జత వారు రెడీ చేసుకొని రావాలి, లేట్ చేయొద్దు. రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ 5,000. గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారు, ఈ యొక్క గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారు కార్యక్రమానికి 5,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు కాగరబాదర, బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు కాగరబాదర ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 34 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 1 సెకండ్ వెనకబడి మూడవ స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. 4, ఐదో స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారైనటువంటి గౌరవ తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు 10,000 రూపాయలు, నెల్లూరప్ప యాదవ్ గారు గౌరవ 10,000 రూపాయలు మరియు సభ శివశంకర్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు కుమ్మరావులపల్లి వారు 20,000 రూపాయలు, మొత్తం 40,000 రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. గౌరవనీయులు వారందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పెద్దయినా మీరు బయట ఉండి రావద్దు మధ్యలో మీ ఎద్దులు తోలేటప్పుడు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జనాలు పక్కవండి, మీరు సైడ్ చేసుకోండి, అక్కడ దూరం పోండి. బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 15, 16 జీసస్ ఆశీస్సులతో ఏటూరు హరిబాబు గారు, మోడం మీద పల్లి. పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఉపనబోయిన కిరణ్ కుమార్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి వారి జత కన్నా 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బైరిగాని చిన్నపుల్లయ్య యాదవ్ గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు, పాపయ్య గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
Chintu Ongole Bulls.
37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది. బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి. నా ఈడ లైవ్ కార్డు కూడా గుంపులు నాకంటే ఒక్కొక్కరు ఉండండి చాలే. వాళ్ళందరూ లోపలికి వస్తున్నారు చూడు. వాన్ దగ్గర పర్యవేక్షణలో భాగంగా గౌరవనీయులు పోలీసు వారందరూ కూడా మాకు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా భద్రతా విషయానికి సహకరించారు. గౌరవనీయులందరికీ కూడా ఆ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారి తరపున, గౌరవ గంగవరం వెంకటేశ్వర సుమన్ రెడ్డి గారు, గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, బాబు గారి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సాయంత్రం తీసేందుకు నేను కట్టే.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేను బూదిలేగా.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఫ్యాన్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయిందా?
సరిపోయింది పో. ఆ మంచి సైజ్ తక్కువ మంచి ఎద్దు ముందు కనపరాదు. కేక! అబ్బో మంటెక్కింది పో, ఫుల్ గా ఛార్జింగ్ ఎక్కింది పో.
పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న ఉప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు నల్లయ్య గారిపల్లి వారి జత కన్నా 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ఆ! యో పెద్దాయనా, నువ్వు మీ ఇంటికాడ చూసుకొని అట్లాడండి, మీరు ఏమనుకోవద్దు ప్లీజ్. ఎవరిని ఆపినా మేము నిలబడుకోండి ఒకసాట. ఎక్కడైనా ఎక్కడ ఉండండి. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6 స్థానాలకు వెనకబడి 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ 9వ రౌండ్. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. అబ్బో, కరెంటు ఫుల్గా ఎక్కింది పో. కేక లోపల బయట చింతామణి వేస్తున్నారు. మట్టగా బారు దొక్కినాడు, ఎక్సిలేటర్ తొక్కి పారేసినాడు ఈ రౌండ్ లో. 4 నిమిషాలు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి ఈ రౌండ్ లో 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బయట పోసుకోవాలంటే ఇల్లా ఇది చెప్తే అర్థం చేసుకోరే. కోర్టులో అంత రోడ్డు అవుతుంది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది ఇప్పుడు కూడా. సమయం 3 నిమిషాలు ఉంది ఇంకా. బంగారు రామిరెడ్డి గారు కుమ్మరాలపల్లి వారయ్య బయలుదేరండి. కట్టాల ఛార్జింగ్. సమయం 2 నిమిషాలు. ఛార్జింగ్ ఫుల్ అయింది ఇప్పుడు మళ్ళా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6వ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానానికి అవకాశం ఉన్నది. ఏమనుకోవద్దు, సలహాలన్నీ ఇంటికాడ తీసుకోండి, తప్పులేదు. ప్లీజ్. సమయం మీకు ఆఖరి 1 మినిట్ కెలి ఒక్క నిమిషం ఉన్నది.
హలో, లేదు మా 14 గాడి తోలుతున్నాయి. 14 గాడి, 14 గాడి తోలుతున్నాయి.
బయలుదేరావాలి బండారు రామిరెడ్డి గారు, కట్టండి కానీ.
మన ఊరి ఉన్నాయి. ఇంకా 6 గాలు ఉన్నాయి.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. కర్ర, కర్ర, కర్ర ఏడుంది ఇక్కడ? సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. సమయం 10.
బయలుదేరారా?
14వ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని చిన్నపుల్ల యాదవ్ గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు, పాపయ్య గారు, కాదరబాదర గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగే దూరము 2750 అడుగులు. 2750 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదు.